Hello everyone, welcome back to our channel. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి ఉండ్రాళ్ళు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళని చాలా ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. గట్టిగా కాకుండా సాఫ్ట్గా వచ్చే టిప్ను కూడా షేర్ చేస్తాను. ముందుగా ఉండ్రాలు చేయడానికి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొంచెం వేడిగా అయిన తర్వాత ఒక్క టీ స్పూన్ వరకు జీలకర్రను వేసి జీలకర్ర కొంచెం వేగనివ్వాలి. ఇలా జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు రవ్వ తీసుకుంటే ఒక కప్పుకి మూడు కప్పుల వరకు నీళ్ళను పోసుకోండి. మీరు మార్కెట్ నుంచి కొనుక్కొచ్చిన బియ్యపు రవ్వ అయినా లేకపోతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బియ్యపు రవ్వ అయినా దేనికైనా కానీ మూడు కప్పులు నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే రెండు టీ స్పూన్ల వరకు పెసరపప్పుని కడుక్కొని వేసుకోండి. నానబెట్టే అవసరం ఉండదు. కడిగి వేసామంటే మనం రవ్వ ఉడికేటప్పటికి ఈ పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. ఒక్కసారి కలిపి మూత పెట్టి ఎసర్ని తెరల కాగనివ్వండి. కొద్దిసేపటికి ఈ విధంగా నీళ్లు మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంటే గనక మనం ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకుంటున్నామో దాంతో ఒక అరకప్పు వరకు వేసుకోండి. లేదు అంటే పచ్చి కొబ్బరి తురుముంటే దాన్నైనా కూడా వేసుకోవచ్చు. ఒక అరకప్పు వేసుకుంటే ఉండ్రాళ్ళ టేస్ట్ చాలా బాగుంటుందండి. కొబ్బరి వేసి ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యపు రవ్వను వేసుకోండి. బియ్యపు రవ్వ మనం మార్కెట్ నుంచి కొనుక్కొచ్చినా మనం ఇంట్లో చేసుకున్న రవ్వ అయినా కానీ సన్నగా ఉండేట్టుగా చూసుకోండి. రవ్వని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. నాన్ స్టాప్ కలుపుతూనే ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో ఈ రవ్వని ఉడకనివ్వండి. ఇలా ఉడికేటప్పటికి రవ్వ కాస్త దగ్గరికి పడుతుంది కదా, ఉప్మా కన్సిస్టెన్సీ వస్తుంది అనుకున్నప్పుడు మూత పెట్టి ఇంకొక నిమిషం పాటు ఉడకనివ్వండి. మనం మూత పెట్టకపోతే రవ్వ చిక్కబడుతుంది కదా, ఉడికేటప్పుడు చేతుల మీదకి చెందుతుంది. అందుకని మూత పెట్టి ఇంకొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడకనిస్తే కొద్దిసేపటికి ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు రవ్వ చూడటానికి కాస్త పలచగా ఉంది కదా, కొంచెం చల్లారేటప్పటికి ఇంకొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు దీన్ని ఇలానే వదిలేసేయండి. ఐదు నిమిషాలు వదిలేటప్పటికి ఇంకొంచెం పలకేమన్నా ఉంటే కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్టయితే మనకి ఈ విధంగా బాల్ అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, మరి పల్చగా ఉండకూడదు, మరి గట్టిగా కూడా ఉండకూడదు అనమాట. మనం పోసిన నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసి కొంచెం చల్లారనివ్వండి. ఇది త్వరగా చల్లారడం కోసం మనం గరిటెతోటి ప్లేట్లో ఈ విధంగా స్ప్రెడ్ చేసాము అంటే త్వరగా చల్లారుతుంది. ఇది మరీ చల్లగా అయ్యే అవసరం లేదండి, మనము చేతితో తాకగలిగే వేడి ఉండేంత వరకు చల్లారితే సరిపోతుంది. అలాగే మీకు ఇష్టమైతే ఇందులోకి ఒక్క టీ స్పూన్ వరకు ఆవు నెయ్యిని వేసుకోండి. ఆవు నెయ్యి లేకపోతే గేదెనైనా కూడా వాడుకోవచ్చు. అలాగే చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని వీటిని మనకి కావలసిన సైజులో ఉండ్రాలుగా చేసుకోవాలి.
ఈ ఉండ్రాళ్ళు టేస్ట్ చాలా బాగుంటాయండి. అలాగే మనం వేసిన నీళ్లు కరెక్ట్గా వేసాము అంటే సాఫ్ట్గా కూడా ఉంటాయి. అలాగే మనం నూనె వేసాం కదా తాలింపులో, ఆ నూనె వల్ల మనకి ఉండ్రాళ్ళు అనేవి గట్టిగా రాకుండా చాలా సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపించేంత కమ్మగా ఉంటాయి.
జీలకర్ర వేయించేటప్పుడు.
ఉండ్రాళ్ళు అంటే చాలామంది ఇష్టంగా తినరు కదా, అలాంటి వాళ్ళకి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఉండ్రాళ్ళ రెసిపీ కదండి. గణపతికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళని మీరు కూడా చేసుకొని స్వామివారికి నైవేద్యంగా పెట్టి బ్రేక్ఫాస్ట్గా తీసుకోవాలి అనుకున్నప్పుడు దీంట్లో కొబ్బరి చట్నీ కానీ పీనట్ చట్నీ కానీ సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.